మరి ఈరోజు దక్షిణ నియోజకవర్గం 32వ వార్డులో సుమారు 150, 160 మందికి ఈ కళ్లద్దాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన దక్షిణ నియోజకవర్గం MLA వంశీ కృష్ణ గారికి ముందుగా స్వాగతం తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, నేను గత అనేక సంవత్సరాలుగా మరి సేవా కార్యక్రమాలు 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. అందులో ప్రతి కార్యక్రమాన్ని కూడాను మరి వంశీ కృష్ణ గారు ఎప్పుడు కూడా నాకు పూర్తిగా మద్దతు చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఆ సందర్భంలో మరి ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. అదే విధంగా మరి వార్డు పరిధిలో కూడా అనేకటువంటి కార్యక్రమాలని మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈ రోజు చలవ తోటలో చూసుకుంటే 3 కోట్ల 50 లక్షల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ 1 కోటి 75 లక్షల రూపాయలు, 2 కోట్ల దగ్గర దగ్గర దానికి ఒక ఫ్లోర్ కూడా తయారైపోయింది. అతి త్వరలో ఒక వారం రోజుల్లోపు మరి దాన్ని ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి ఉంది. అలాగనే మరి ఇంకో ఫ్లోర్ కూడా వేయడం జరుగుతుంది. అదే విధంగా మరి ఇక్కడ ముఖ్యంగా మనకి ఏడుగుళ్ళు ప్రాంతం మన గత మేము ఎవరం పుట్టక ముందు 80 సంవత్సరాలు బట్టి కూడా అక్కడ ఉంది. అది బాగా పూర్తిగా మురికివాడ. మరి దాంట్లో ఏంటంటే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టిస్తామనేసి మరి MLA గారు ఆయన ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు. అదే విధంగా మరి మేము కూడా దాని వైపు ప్రయత్నం చేస్తున్నాం. మరి కలెక్టర్ గారు వచ్చారు, MLA గారు అందరూ చూడడం జరిగింది. తప్పనిసరిగా మరి ఏడుగుండ్ల ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తే మాకు మంచి పేరు వస్తుంది. అదే విధంగా మరి భీమనగర్ కానీ పూతివారి మాన్యంలో మరి పూతివారి మాన్యం అంతా కూడాను ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. దాని గురించి కూడా MLA గారితో చెప్పడం జరిగింది. ఎండోమెంట్ మినిస్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా క్లియర్ చేస్తే మనకి ఇక్కడ చాలా వెసులుబాటుగా ఉంటది. అదే విధంగా మరి ఇక్కడ మనకు చాలా సమస్యలు ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా మనకు ఉన్నది ఏంటంటే సిపిఐ ఆఫీస్ పక్కన మనకు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా కబ్జా అయిపోయింది. దాంట్లో మనం ఏంటంటే ఒక హాఫ్ ఏమో కళ్యాణ మండపం, ఒక హాఫ్ ఏమో ప్లే గ్రౌండ్ కానీ లేదా జిమ్ కానీ ఇమ్మని అడగడం జరిగింది. నిన్న కూడా కౌన్సిల్ మీటింగ్ లో ఎన్ని విషయాలు ప్రస్తావన తీసుకొచ్చాము. అదే విధంగా మరి అంచేతన మరి పూర్తిగా అభివృద్ధి కోసం అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయి. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ కూడా సుఖ సంతోషం ఉంటున్నారు. అలాగనే మరి నిత్యం కూడా మరి ప్రజలతో ఉంటూ, ప్రజలతో మమేకమై, ప్రజలతో కలిసిమెలిసి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నేను ఉన్నానని చెప్పి నేను ఈ కార్యక్రమం చేస్తాను. దాన్ని పూర్తిగా నాకు సహకరిస్తున్నటువంటి మా MLA గారికి నేను ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాను ఈ సందర్భంగా. మరి ఆయనకి ఈ రోజు ఎంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా నేను కాకనే కాదన్నాను అనేసి ఈ రోజు వచ్చి మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు MLA గారిని మాట్లాడాల్సి సుమారుగా 10,000 మందికి మనం బట్టలు పంపిణీ, చీరలు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, భోజనాలు ఏర్పాటు చేస్తాం. దానికి ముఖ్య అతిథులుగా మన శ్రీనివాస్ గారు, వంశీ గారు వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం కూడా మీరు అందరూ వచ్చి జయప్రదం చేయాలని, అలాగనే మన ఆయన కూడా టైం స్పేర్ చేసుకొని పూర్తిగా ఏదో కదలొద్దని చెప్పి కదిలితే తాడేసి కట్టేస్తాం కూడా చెప్పారు.
ఈరోజు 32వ కార్పొరేటర్ గౌరవ పెద్దలు కందుల నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో సుమారు 100 మందికి, 170 మందికి పేదలకి కళ్ళజోళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. నిత్యం ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రజలతో మమేకం అవుతారు. మరి అతి త్వరలోనే ఆయన యొక్క జన్మదినం కూడా ఉంది కాబట్టి ఆ సందర్భంగా కూడా ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆ దేవుని యొక్క ఆశీస్సులు నాగరాజు గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నాగరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వార్డు అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఇక మీకు తెలియని రోడ్ల దగ్గర నుంచి గత ప్రభుత్వం ఇప్పటికి ఎంత తేడా ఉన్నాయో ఇచ్చిన ప్రతి మాట కూడా మేము నిలబెట్టుకుంటాం. నియోజకవర్గం మొత్తం మీద ముఖ్యంగా ఈ వార్డులో ఏవైతే మేము హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఆన్ ప్రాసెస్ అవుతా ఉన్నాయి. మొన్న ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేశాం. రానున్న రోజుల్లో ఏవైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో మేము గెలుస్తాం. ఎవరు కూడా పోటీలో ఉండడానికి కూడా భయపడే విధంగా మేము ఎలక్షన్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు తెలుసు ఇవాళ పరిస్థితి, ఆ రోజు పరిస్థితి రెండు కూడా గ్రహించాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ ప్రాంతంలో ఎప్పుడు ప్రతిరోజు కూడా చూసుకుంటూ ఇవాళ ప్రజలతో నిత్యం ఉంటున్న మా నాగరాజు గారికి అడ్వాన్స్ గా జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి 100% సెంచరీ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.